ఓం మాధవాయ నమః. వైశాఖ శనివారాల పూజను ఏ విధంగా చేసుకోవాలి, వైశాఖ మాసంలో ఎన్ని శనివారాలు వచ్చాయి, ఈ వైశాఖ శనివారాలకు ఉన్న విశిష్టత ఏమిటి, అన్ని వివరాలతో ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అందరికీ నమస్కారం. నేను మీ దుర్గను. Durga HomeTalksకి స్వాగతం. వైశాఖ మాసం అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైన మాసం. ఈ మాసాన్ని మాధవ మాసం కూడా అంటారు. ఈ వైశాఖ మాసానికి ఉన్న ప్రాముఖ్యత ఏమిటంటే, ఎందుకంత విశిష్టత అంటే, ఈ వైశాఖ మాసంలో విష్ణుమూర్తి భూలోక సంచారం చేస్తారని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ వైశాఖ మాసంలో స్వామివారికి మామిడి పండ్లను ప్రసాదంగా పెడితే చాలా మంచిది. ఈ వైశాఖ మాసంలో మొదటి శనివారం వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు మే మూడవ తారీఖు శనివారం రోజు వస్తుంది. ఈ వైశాఖ శనివారాల పూజను విశిష్టతను మనం తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని అనుకుంటున్నాను. స్వామివారి పూజను విడిగా పీఠాన్ని ఏర్పాటు చేసి పూజించవచ్చు, లేదా పూజా మందిరంలో కూడా చేసుకోవచ్చు. నేను పూజా మందిరంలోనే చేస్తున్నాను. పూజా మందిరంలో ఇలా పీట వేసుకొని, పీటకు పసుపు రాసుకొని, ముగ్గుతో అలంకరించుకొని, ముగ్గు పైన పసుపు కుంకుమలను అలంకరించుకున్నాను. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కలిసి ఉన్న ఫోటోను తీసుకొని, లేదా విష్ణుమూర్తి ఉన్న ఫోటో ఉన్నా కానీ పర్వాలేదు, విష్ణుమూర్తి స్వరూపం ఉన్న ఏ ఫోటో అయినా పర్వాలేదు. మన దగ్గర విష్ణుమూర్తి స్వరూపం ఉన్న ఏ ఫోటో అయినా తీసుకొని అలంకరించుకొని పసుపు కుంకుమలతో ఇలా తులసి మాల కానీ మల్లెపూల మాల కానీ వేసుకొని అలంకరించుకున్నాను. స్వామివారికి ఎంతో ఇష్టమైన పిండి దీపాలను ఇలా చేసుకొని ఏర్పాటు చేసుకున్నాను. సీతారాముల ఫోటో కానీ లేక శ్రీకృష్ణుడి ఫోటో కానీ విష్ణుమూర్తి స్వరూపమైన స్వామిని ఎవరినైనా పెట్టుకోవచ్చు. కామాక్షమ్మ దీపాలలో, పిండి దీపాలలో, శంకుచక్ర దీపాలలో ఇలా ఆయిల్ వేసుకుంటున్నాను. నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యిని కానీ కొబ్బరి నూనెను కానీ వేసుకొని వెలిగించుకోవచ్చు. ఆడవాళ్ళ పిరి పీరియడ్స్ వలన ఇబ్బంది వలన ఒక వారము చేయడం కుదరకపోయినా నెక్స్ట్ వారం మళ్ళీ చే ఈ పూజను చేసుకోవచ్చు. ఈ వైశాఖ శనివారాల్లో రావి ఆకు దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఒక్క శనివారమైనా చేస్తే స్వామివారి అనుగ్రహం పొందవచ్చు. ఇలా పిండి దీపాలలో ఆయిల్ వేసుకుంటున్నాను. పిండి దీపాలలో పసుపు చందనంతో అలంకరించుకున్నాను. శంకుచక్ర నామాలను దిద్దాను.
అన్ని దీపాలలో ఆయిల్ వేసుకున్న తర్వాత రెండు ఒత్తులు కలిపి ఇలా ఒక ఒత్తిగా చేసుకొని ఇలా వేసుకుంటున్నాను. ఈ పూజలో పసుపు రంగు ఒత్తులను వాడితే ఇంకా చాలా మంచిది. దీపాలన్నిట్లో ఆయిల్ వేసుకున్నాక ఒత్తులన్నీ వేసుకున్న తర్వాత ముందుగా ఏకహారతితో దీపారాధన చేసుకుంటున్నాను. కామాక్షమ్మ దీపాన్ని వెలిగించుకుంటున్నాను. కామాక్షమ్మ దీపాలను రెండింటిని వెలిగించుకుంటున్నాను. కామాక్షమ్మ దీపాలను రెండింటినీ వెలిగించుకున్న తర్వాత శంకుచక్ర దీపాలను వెలిగించుకుంటున్నాను. శంకుచక్ర దీపాలను ఎలా వెలిగించాలంటే చక్రం ఉన్న దీపం ముందుగా వెలిగించాలి, తర్వాత శంఖం ఉన్న దీపం వెలిగించాలి. శంకుచక్ర దీపాలను వెలిగించుకున్న తర్వాత పిండి దీపాలను వెలిగించుకుంటున్నాను. ఈ వైశాఖ శనివారాలనే మామిడి పండ్ల శనివారాలు అని కూడా అంటారు. ఈ శనివారం రోజున మామిడి పండ్లను పెట్టుకుంటారు. మనం కొత్తగా తెచ్చిన మామిడి పండ్లను స్వామివారికి సమర్పించాలి. ఈ వైశాఖ మాసంలో శనివారాలలో పూజ చేసుకునేటప్పుడు మామిడి పండ్లను శనివారం రోజున స్వామివారికి సమర్పిస్తే చాలా మంచిది. ఈ వైశాఖ మాసంలో స్వామివారికి ఎంతో ఇష్టమైన పిండి దీపారాధన, రావి ఆకుల మీద దీపారాధన చాలా విశిష్టత. ఇంకా ఈ మాసంలో మామిడి పండ్లను దానం చేసిన, ఉపవాసం ఉన్న, పుణ్యనదులలో స్నానాలు చేస్తే అత్యంత విశేషమైన పుణ్యం దక్కుతుంది. రావి చెట్టు దగ్గర కానీ ఆలయంలో కానీ నీళ్లు పోసి దీపం వెలిగిస్తే చాలా మంచిది. రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉన్న చెట్టుకు ప్రదక్షిణలు చేసి దండం పెట్టుకుంటే మనకు ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. దీపారాధన చేసుకున్న తర్వాత దీపం దగ్గర పువ్వులు, అక్షింతలు, పసుపు, కుంకుమ వేసుకొని దీపం దగ్గర నమస్కారం చేసుకోవాలి. దీపం దగ్గర నమస్కారం చేసుకున్న తర్వాత మనకు వచ్చినట్లయితే శ్లోకాన్ని కూడా పఠించవచ్చు. దీపారాధన చేసిన తర్వాత ముందుగా పూజించవలసిన స్వామి వినాయకుడు. వినాయకుడికి పూజ చేసుకుంటున్నాను.
విఘ్నేశ్వర స్వామి దగ్గర ఇలా గరికను అలంకరించుకున్నాను. స్వామివారికి గరికను సమర్పించుకున్న తర్వాత స్వామివారి దగ్గర ఎర్రని పువ్వులు కానీ పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకొని స్వామివారి పాదాలకు నమస్కారం చేసుకున్నాను. ఈ వైశాఖ శనివారాలు ఎన్ని శనివారాలు చేసుకుంటాము అనేది ముందుగా స్వామివారికి చెప్పుకోవాలి. ఒక శనివారం చేస్తున్నామా లేదా రెండు శనివారాలు చేస్తున్నామా, మూడు అనేది స్వామివారికి చెప్పుకోవాలి. స్వామివారికి బెల్లం నివేదించాను. ప్రసాదం పెట్టిన తర్వాత స్వామివారికి ధూపాన్ని చూపించాను. ఈ వైశాఖ మాసం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎన్ని శనివారాలు వచ్చాయి అంటే మొత్తంగా నాలుగు శనివారాలు వచ్చాయి. మొదటి శనివారము మే మూడవ తారీఖు, రెండవ శనివారం మే పదవ తారీఖు, మూడవ శనివారం మే పదిహేడవ, నాలుగవ శనివారం మే ఇరవై నాలుగు, ఇరవై ఏడవ తారీఖు వైశాఖ మాసం మేలో అయిపోతుంది. స్వామి దగ్గర ధూపాన్ని చూపించి వినాయకుడికి అన్ని అష్టోత్తరాలను, గరికను కానీ ఎర్రటి పువ్వులను కానీ సమర్పించిన తర్వాత ఇలా దీపం చూపించాను. స్వామివారి దగ్గర ఇలా ఒక రాగి చెంబులో మంచినీళ్ళు వేసుకొని పువ్వులు, అక్షింతలు, పసుపు, కుంకుమ వేసుకుంటున్నాను. ఈ మాసంలో తెల్లవారుజామునే లేచి తలస్నానం ఆచరించి ఈ పూజను బ్రహ్మ ముహూర్తంలో తెల్లవారుజామునే చేసే పూజ శ్రీ మహావిష్ణువుకు చెందుతుంది. ఒకవేళ ఉదయం కుదరని వాళ్ళు సాయంత్రము ఆరు దాటిన తర్వాత మనం ఈ పూజ చేసుకోవచ్చు. అభిషేకం చేసుకుంటున్నాను. స్వామివారికి పసుపు పచ్చని పూలతో కానీ తులసి దళాలతో కానీ అష్టోత్తరాలు చదువుకుంటూ లక్ష్మీదేవి అష్టోత్తరం, కనకధార స్తోత్రం కానీ శ్రీ మహావిష్ణువు స్తోత్రము, విష్ణు సహస్రనామాలు, గోవిందనామాలు ఇవి చదువుకుంటూ స్వామివారికి అర్చన చేయవచ్చు. తులసి దళాలతో గోవిందనామాలు పలుకుకుంటూ ఇలా అర్చించుకోవచ్చు.
అష్టోత్తరాలు, సహస్రనామాలు ఒకవేళ చదవడం రాకపోయినా ఓం మాధవాయ నమః అనుకుంటూ ఇలా తులసి దళాలతో పూజించుకోవచ్చు. ఈ మాసంలో దేవాలయానికి వెళ్ళి రావి చెట్టు మొదట్లో నీటిని పోసి కాండం దగ్గర పసుపు రాసి స్వామివారి నామాన్ని దిద్ది పూజించుకోవాలి. ముద్ద కర్పూరం కానీ పచ్చ కర్పూరం కానీ తీసుకొని స్వామివారికి గోవిందనామాలు పలుకుకుంటూ అష్టోత్తరం కానీ చదువుతూ కర్పూరంతో స్వామివారిని ప్రత్యేకంగా వైశాఖ శనివారాలు పూజ చేస్తే చాలా మంచిది. రావి చెట్టు దగ్గర పదహారు లేక తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి ఇలా రావి చెట్టుకి ప్రదక్షిణ చేసుకుంటే మనం అనుకున్న కోరికలు తీరుస్తారు. స్వామివారిని పూజించిన తర్వాత స్వామివారికి మామిడి పండ్లను నివేదించిన తర్వాత ఎవరికైనా మామిడి పండ్లను దానం చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. ఈ వైశాఖ శనివారాల్లో ఎవరైనా ముడుపు కట్టుకోవాలన్నా చాలా విశిష్టమైన మాసం. పెళ్ళిళ్ళు కావాలన్నా, పిల్లలకు ఉద్యోగం రావాలన్నా, ఎగ్జామ్స్లో మంచి మార్కులు రావాలన్నా ఈ వైశాఖ మాసంలో సంకల్పం చేసుకొని మనం ముడుపు కట్టుకుంటే చాలా మంచిది. ఈ మాసంలో ఎవరైనా ముడుపు కట్టుకోవాలన్నా, వెంకటేశ్వర స్వామికి ఏడు శనివారాలు పూజ చేయాలన్నా ఈ మాసం అనుకూలమైనది. స్వామివారికి తాంబూలాన్ని సమర్పించాను. స్వామివారికి తాంబూలం సమర్పించిన తర్వాత మామిడి పండ్లను సమర్పించాలి. ఈ మాసంలో స్వామివారికి మామిడి పండ్లను సమర్పిస్తే స్వామివారు ఎంతో సంతోషపడతారు. మామిడి పండ్లను రెండు లేక మూడు, ఐదు, తొమ్మిది ఎన్నైనా మనం సమర్పించవచ్చు. కానీ ఒక్క పండు మాత్రం పెట్టకూడదు. ఇంకా మామిడి పళ్ళతో పాటు మనం వండిన పరమాన్నం కానీ, పులిహోర కానీ, పసుపు పచ్చని పులిహోర అంటే స్వామివారికి చాలా ఇష్టం. పులిహోర కానీ ఇలా నైవేద్యంగా సమర్పించాను. తర్వాత స్వామివారికి సాంబ్రాణి ధూపం కానీ అగరబత్తులతో ధూపం కానీ ఇవ్వాలి.
స్వామివారికి కర్పూర నీరాజనం సమర్పించాను. స్వామివారికి అక్షింతలు, పువ్వులు స్వామి పాదాల వద్ద వేసి నమస్కారం చేసుకున్నాను. ఆ విష్ణుమూర్తి ఆశీర్వాదం మన పైన ఎల్లవెల్లా ఉండాలని, మనం సుఖ సంతోషాలతో ఆయు ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ దుర్గా.